ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. యాక్చువల్గా మేము వచ్చినటువంటి ప్రదేశం ఈరోజు చాలా వాతావరణం తుఫాన్ ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉందని చెప్పేసి ఇలాగా పొలాల దగ్గరికి వచ్చాం. మీరు కూడా ఎప్పుడైనా కానీ సాధన చేసుకోవాలి అనుకున్నప్పుడు క్రియాయోగ సాధన కానీ ఏ సాధన అయినా కానీ ప్రాణశక్తికి సంబంధించినటువంటి సాధనలే అన్నీ. కాబట్టి సాధనలు ఏవి చేసుకోవాలనుకున్నా ముఖ్యంగా ప్రాణాయామానికి సంబంధించిన సాధనలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కనీసం వారానికి ఒక్కసారైనా కానీ ఇలాంటి ప్రకృతిలోకి సంబంధించినటువంటి ప్రదేశాలకు వచ్చి సాధన చేసుకుంటే, ఎందుకంటే ఇక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి, మానసికంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే కాకుండా అధికంగా ప్రాణశక్తి ఉండటం వల్ల మనం తీసుకున్నట్టు ఎప్పుడు కూడా ఆ సిమెంట్ గోడల మధ్యలోనే ఉండి సాధన చేసుకోవటం అనేది కాకుండా మీరు కావాలంటే బయటకు వచ్చి సాధన చేసి చూడండి, దానికి చాలా రెట్లు ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా వాతావరణంలో ప్రాణశక్తి యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది, మనం తీసుకునేది కూడా ప్రాణశక్తే కాబట్టి దానివల్ల మనం చేసేటువంటి సాధన ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, ఇంకా చాలా చక్కటి ఫలితాలు చాలా స్పీడ్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సిటీల్లో ఉండే వాళ్ళకి అవకాశం లేకపోయినప్పటికీ వాళ్ళు కూడా అందరూ కూడా మైగ్రేట్ అయిన వాళ్ళే, సిటీస్కి వెళ్ళిన వాళ్ళే కాబట్టి వాళ్ళ ఊర్లకి వెళ్ళినప్పుడైనా కానీ సాధనకి అవకాశం ఉండేటువంటి స్థలాలు, ఒకవేళ ఎలాంటి ప్రదేశాలు కాకపోతే మినిమం కొంచెం దగ్గరలో ఏమన్నా గుడులు, గుడి ప్రదేశాలు ఉన్నా కానీ, ఎందుకంటే అక్కడ కూడా సా ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాల దగ్గర అందుట్లో పురాతనమైనటువంటి గుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిల్లో చాలా శక్తివంతంగా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉండేటువంటి ప్రాణశక్తి ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రదేశాల్లో చేసినా కానీ సాధనలో ఇంకా చక్కటి ఫలితాలు తీసుకోవటానికి, మంచి కొత్త అనుభవాలు పొందటానికి, కొత్త ఉత్సాహంతో ఇంకా సాధన చేయటానికి ముందలకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.